పోయి పంతొమ్మిది నలభై ఏళ్ళు మీరు ఇప్పుడు ఎనభై రెండు వేలు ఎనభై రెండు ఇప్పటికీ మీరెంతో మీ శక్తి అపారంగా ఉంది కామన్ సెన్స్ ఉంది సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది ఏకాగ్రత ఉంది పట్టుదల ఉంది శారీరకంగాను మానసికంగాను చాలా స్ట్రాంగ్గా ఉన్నారు చాలా చాలా యాక్టివ్గా ఉన్నారు ఎంగుగా ఉన్నారు ఈ ఫిట్నెస్ మంత్రం ఏంటి సార్ మంత్రం ఏమిటంటే ఒరిజినల్ ఫస్ట్గా చెప్పాలంటే ముందు మా ఫ్యామిలీ జీన్స్ అండి మా ఫ్యామిలీ జీమ్స్ వెరీ గుడ్ జీమ్స్ యా మా నాన్నగారు తొంభై ఆరు ఏళ్ళు బతికారండి ఆయన ఆఖరి సంవత్సరం వరకు కూడా అలా శుభ్రంగా నడిచేస్తూ ఉండే రోజు పొద్దున్నే గంట ఆయన నడిచేసేవాడు ఒకసారి టూలు వస్తుందని చెప్పి మేము ఒక మన అమెరికా నుంచి వస్తాం ఒక నాలుగు చక్రాలు బండిలాంటిది చిన్నపిల్లలు చిన్నపిల్లని తీసేది ఆ అదే అదే దాంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కడ కావాలంటే అక్కడ ఆప్ చేసి దాంట్లో కూర్చోవచ్చు అది కూడా ఉంది అవకాశం వాటర్ బాటిల్ అయ్యింది పెట్టుకోవాలి కంట్రోల్ చేస్తుంది సో అది అది ఇది తెచ్చిన తర్వాత కొన్నాళ్ళకి దాంతో చేశారు కానీ అదర్వైజ్ ఆ లాస్ట్ లాస్ట్ దాకా కూడా ఆయన రోజు నడిచేవారు ఆయన తొంభై ఆరు ఏళ్ళు బతికారు ఇక మా అమ్మగారు రోజు బయటకెళ్ళి వాకింగ్కి వెళ్ళేవారు కదా కానీ ఆ ఇంట్లో పెద్ద కారిడార్ ఉండేది ఈ కారిడార్లో ఇటు ఇటు ఆవిడ గంటసేపు నడిచేవారు సో ఆడుకు దాదాపు వందేళ్ళు జీవించారు వందేళ్ళు నూట ఒక్క నూట ఒకటో సంవత్సరం రాబోతున్నగా పోయారు ఒక నెల రోజుల్లో నూట ఒక్క సంవత్సరం వస్తుంది అనుకున్న టైంలో శత జయంతి చేసుకుంది శత జయంతి చేసుకుంది సో సో అందుకని ఆ జీన్స్ నెంబర్ వన్ జీన్స్ నెంబర్ టూ మన క్రమశిక్షణ అంటే నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చేటప్పుడే అప్పటికే నాకు పెళ్ళి అయింది ఇద్దరు పిల్లలు కూడా అప్పుడు ఒకటే అనుకున్నా మనం ఈ టైంలో వెళ్ళి సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి అక్కడున్న ఆకర్షణలు కనుక మనం బలైపోయామంటే నా భార్య పిల్లలు ఏమైపోవాలి రేపు వద్దు నా గురించి వాళ్ళు ఇదిగో ఈయన చేసుకోబట్టి మన అందరం కూడా ఈయన కష్టాలు పడతామని అనుకోకూడదు కదా అని చెప్పి నాకు నేనే కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టుకున్నాను అంటే కొన్ని క్రమశిక్షణ ఇవి అతిక్రమించకూడదు అతిక్రమించకూడదు అంటే మీ మదర్కి మాట మాటించారా ఎవరికి మాట్లాడే ఎవరు నేను అడగల ఎవరికి నేను చెప్పకుండా నాకు నేనే పెట్టుకున్నాను ఇది సో ఇండస్ట్రీలో ఉన్నంత వరకు తాగకూడదు ఇండస్ట్రీలో ఉన్నంత వరకు జోధు వాడటం కానీ రేసులు ఆడటం కానీ వెళ్ళకూడదు వ్యభిచారం చేయకూడదు క్రమశిక్షణతో ఉండాలి ఇది అని నాకు నేనే స్వయంగా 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 పెట్టుకున్నాను అది పాటిస్తూ వచ్చాను తర్వాత తర్వాత మా వాళ్ళకి కూడా తెలిసిందనుకోండి అలా అది ఉన్నాం తర్వాత ఏమో మా ఆవిడ నాకు నాకు పెట్టే ఆహారం ఉదయం బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచే నైట్ ఫుడ్ దాకా ఏది తినాలి ఏది ఆరోగ్యవంతమైంది అది కూడా ఎంత తినాలి అంతే పెడదా ఆవిడ డైటీషియన్ లాగా డైటీషియన్ నిజంగా నాకు పర్సనల్ డైటీషియన్ అనమాట ఆవిడ అవన్నీ పెట్టమునగా మిత ఆహారం ఆరోగ్యకరమైన ఆహారం అని తింటాం మనక ఈ ఫాస్ట్ ఫుడ్స్ తింటాం అవి అసలు మీకు ఇష్టమైన ఆహారాలు ఏంటి సార్ మావిడి నేను వంట అది సరే పదార్థాలు పదార్థాలు అంటే ఇష్టమే ఉంటుంది కదా ముందు అమ్మ వంటే చెప్పుకోవాలి తర్వాత కదా అదే అంటే మా ఇంట్లో అక్కడ మా అమ్మ వంటలో కానీ ఇక్కడ మామిడి వంటలో కానీ ప్రతిరోజు ఆకుకూర అనేది కంపల్సరీ అండి పప్పు ఆకుకూర పప్పు చుక్కూరు పప్పు తోటకూర ఆకుకూర కంపల్సరీ ఆకుకూర కంపల్సరీ ఫస్ట్ ఆకుకూరతోనే స్టార్ట్ చేస్తాం మీ ఆరోగ్య రహస్యంలో అది కూడా ఒకటి ఉంది ఆకుకూర యా ఆకుకూరలు పప్పు మామిడికాయో పప్పు దోసకాయో అదే ఎట్లా ఏదో ఒకటి పప్పుకూర మాత్రం ముందు పప్పుకూర ఒకటి ఉంటుంది కంపల్సరీగా తర్వాత కొట్టలేదు అది రోజు ఆకుకూర ఏదో ఆకుకూర ఏంటని లేదు అసలు కూర అనిపించలేదు అంటే అవి అసలు బాగా ఎంజాయ్ చేస్తా తింట ఆ గోంగూర అయినా తోటకూర అయినా పాలకూర అయినా గోంగూర కానీ పప్పు చొక్కూర కానీ రోజు పెట్టా తింటా రోజు రోజు అదే కూర పెట్టి ఒకే కూర అలాగే పప్పు మామిడికాయ రోజు పెట్టా తింటా ఏది మూడు వందల ఇరవై రోజులు పెట్టా కూడా తింట అంటే మీ అమ్మ వంటల నుంచి అది అలవాటు అయి ఉంటుంది తర్వాత మీ ఆవిడ ద్వారా అది కంటిన్యూ అది కంటిన్యూ అయింది ఆ తర్వాత మీరు ఈ ఆహార ఆహార నియమాలు తల్లి దగ్గర నుంచి మీ ఆవిడ చేసే డైటీషియన్ లాగా ఆవిడ ఆలోచించి ఏది తింటే బాగుంటుంది ఏది తినకూడదు ఏది తినాలి అదే సరే మీరు స్వయంగా ఏమి నిర్ణయించుకోలేదా లేదు వాళ్ళే మీకు వాళ్ళు చెప్పలేని నాకు అంగీకారం అయింది మేము కూడా నేను నాన్ వెజిటేరియన్స్ అయినా కూడా ఎక్కువగా వెజిటేరియన్ లైక్ చేసేవాళ్ళం నేను వీక్లీ వన్స్ ఓ ట్వైస్ వైస్ మాత్రం నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఫ్యామిలీ అంతా సో మీ మీరు ఫ్యామిలీ మిగిలిన తింటారు అది పిల్లలు బట్ నేను మాకు మాత్రం నేను వారానికి రెండు రోజులు కానీ ఒక రోజు కానీ సో మీ ఫిట్నెస్లో మీ శారీరక వ్యాయామం యోగా అటువంటివన్నీ చేస్తా అవన్నీ డెఫినెట్గా చేస్తారండి అంటే వ్యాయామం చేసేవాడిని కాదు కానీ యోగా చేసేవాడిని మార్నింగ్ వాక్ మాత్రం కంపల్సరీగా ఎక్కడికి వెళ్ళినా కూడా వాకింగ్ అనేది కంపల్సరీగా మార్నింగ్ వన్ అవర్ అంటే ఏ వయసు నుంచి చేస్తున్నారు ఎన్ని చేస్తున్నారు అది నేను అంటే మెట్రో సినిమాలోకి రాకముందు నుంచి బెదవాళ్ళు బిజినెస్ పెట్టిన టైంకి దానికి కూడా ఏంటంటే ఫస్ట్ టైము నాకు పెళ్ళి అయిన తర్వాత పెళ్ళి అవ్వగానే ఇన్సూరెన్స్ చేయించాడు అయిపోయింది తర్వాత వన్ ఇయర్కి వన్ ఇయర్ తర్వాత అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంది పిల్లలు పడుతున్నారు ఇంకో ఇంకో కొత్త అమౌంట్కి మళ్ళీ ఇన్సూరెన్స్ చేస్తే బెటర్ కదా అప్పుడు లైఫ్ ఇన్సూరెన్స్లో మనకి అంతకంటే వేరే ఏం లేదు ఒకటే ఇన్సూరెన్స్ ఆ లైఫ్ ఇన్సూరెన్స్కి మళ్ళీ చేయించారు ఎల్ఐసి మళ్ళీ చేసినప్పుడు సేమ్ అతనే చేశాడు ఏజెంటు చేసి సార్ ఈ వన్ ఇయర్లో మీరు కొంచెం లవ్ అయ్యారు సార్ నరగలు కైవారెడాలా మీరు అప్పటికి అప్పటికేం లేదు బిజినెస్లోనే ఉన్నా ఈ కైవరం కూడా పెరిగింది మీరు ఇలా కనుక సంవత్సరానికి నాలుగు కేజీలలో పది కేజీలో పెరిగారు అప్పుడు ఇంత పెరుగుతున్నారు ఇంత పెరిగెడితే మాత్రం రాజు రోజు మీకు ప్రమాదం అవుద్దండి కంట్రోల్ చేసుకోండి అని సలహా ఇచ్చాడు ఆ సలహాని నూటికి నూరు రూపాయలు పాటించాడు అప్పటి నుంచి రాత్రిపూట రైస్ మానేసేసి పుల్కా అప్పుడే అంటే అప్పుడు అప్పుడు మీరు ముప్పైల్లో ఉంటారు అంతేనా అంతే ముప్పైల్లో కూడా ముప్పైల్లో కూడా లేనప్పుడు ఇరవై ఏళ్ళలో ఉంటారు ఇరవై ఐదు ఇరవై ఆరు ఐదులో అప్పుడే రైస్ నుంచి పుల్కాకు షిఫ్ట్ అయ్యారు పుల్కాకు షిఫ్ట్ అంటే ఈ కంట్రోల్ చేయాలి శరీరాన్ని అవి కూడా ఎన్ని పడితే రెండే అదే అదేదే రెండు పుల్కాలు విత్ కర్రీస్ సార్ మీ ఆరోగ్య రహస్యము మీ ఫిట్నెస్ ఇంత యంగ్గా ఉంటారని దాని గురించి మాట్లాడుకుంటున్నాం మనం అందులో ఇందాక ఆహారము గురించి మాట్లాడుకున్నాము చెప్పారు మీరు విశేషాలు అలాగే వ్యాయామము యోగా ఇవి కూడా మీరు రెగ్యులర్గా చేస్తారా ఎలాగ రెగ్యులర్గా యోగా చేస్తానండి తర్వాత రెగ్యులర్గా వాకింగ్ చేస్తాను ఈ రెండు కప్పులు సరిగా చేస్తాను దాదాపు యాభై ఏళ్ళ నుంచి చేస్తున్నారా ఇప్పటికీ చేస్తున్నారా అంటే సినిమాలకు వచ్చే ఇప్పుడు యాభై ఏళ్ళు అయింది నేను బిజినెస్ విజయవాడ బిజినెస్ చేసే రోజుల నుంచి చేస్తాను యాభై ఏళ్ళు దాటిపోయి అరవై ఏళ్ళు దాటింది ఇప్పటికీ చేస్తున్నారా ఇప్పటికీ చేస్తాను ఇప్పటికీ రోజు యోగా టీచర్ వస్తారండి నేను ఒక గంటన్నర సేపు చేయించుతారు ఆయన అంటే రోజు రోజు వస్తారు ఆల్టర్నేట్ చేస్తారు ఆయన ప్రాణాయామం ప్రాణాయం చేయిస్తారు అన్నీ యోగా ఆసనాలు వేస్తారా కొన్ని ఆసనాలు వేయినా సార్ ప్రాణాయామం ప్రాణాయామం ఎక్కువ ప్రాణాయం లేకపోతే యోగా ఎక్సర్సైజ్లైన ఉంటాయి టిప్స్ అయ్యి అయ్యే తప్ప ఆసనాలు వేయటం అది లేదు అంటే ఓవరాల్గా మీరు మీ జీవితం మీ ఆ రోజు ఎలా ప్రారంభమవుతుందంటే ఒక గంట సేపు దేవుడి పూజ దైవభక్తి పూజ ఆధ్యాత్మికంగా రోజు ప్రారంభం అవుతుంది ఒక గంట దేవుడికి ముందు శారీరకంగా కేటాయిస్తాం దేవుడికి కాదు కాదు ముందు శారీరక వాకింగ్కి వెళ్ళదు ఫస్ట్ గంట వాకింగ్ వాకింగ్ అయిన తర్వాత కాఫీ తాగి అది న్యూస్ చూసి స్నానం చేసిన తర్వాత అప్పుడు పూజకెళ్తాం వస్తారు అంటే వాకింగ్ తర్వాత ఇవి కూడా చేస్తాం కొంచెం ప్రాణాయామం అవన్నీ అవన్నీ ముందే అంటే వాకింగ్ ముందు కానీ వెనక్కి కానీ చేస్తాం తర్వాతే చేస్తాం అంతా అదొక గంటందరూ పడుతుందో సార్ అదంతా పడుతుంది మీ ప్రాణాయామం కానీ చిన్నపాటి యోగా కానీ కానీ వాకింగ్ కానీ రెండు గంటలు పడుతుంది టూ అవర్స్ పడుతుంది అండి తర్వాత స్నానం చేసిన తర్వాత పూజ వన్ అవర్ వన్ అవర్ మూడు గంటలు అంటే మీ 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 మెంటల్ ఫిట్నెస్ ఫిజికల్ ఫిట్నెస్ యొక్క రహస్యం అంతా ఇదే అంతే కదా మరి శరీరాన్ని మనసును కంట్రోల్ చేసుకోవటం